Hi everyone, welcome back to my channel. ఇంకొక స్వీట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను చూడండి. ఇదైతే బియ్యం పాయసం అన్నమాట. ఇంకా దీన్ని కొందరు పరమాన్నం అని అంటారు, ఇంకొందరు తీపన్నం అని కూడా అంటారు. మేమైతే మా సైడ్ ఎక్కువ బియ్యం పాయసం అనే పిలుస్తాం అనమాట. ఇంకా ఈరోజు ఇది ఎందుకు చేసుకున్నామంటే, వడిబియ్యం సండే రోజు గృహప్రవేశం జరిగినప్పుడు మాకు వడిబియ్యం పెట్టారు కదా, అది 5 డేస్కి అయితే వండుకోవాలన్నమాట. గురువారానికి 5 డేస్ అయ్యాయి. అందుకే కొద్దిగా స్వీట్ చేసుకొని ఆ వడిబియ్యాన్ని అయితే వండుకుంటాము. ఇంకా ఈ స్వీట్ రెసిపీ లేట్ చేయకుండా చూసేద్దాం ప్రాసెస్ ఏంటో. ముందుగా అయితే ఒక గ్లాస్ బియ్యాన్ని బాగా కడిగి 2 సార్లు హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టి పెట్టుకోవాలి. నానబెట్టుకుంటే బియ్యం పాయసం బాగా టేస్టీగా వస్తుంది, త్వరగా కూడా ఉడుకుతుంది అనమాట. ఇంకా ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ వేసి స్టవ్ పైన అయితే పెట్టుకొని ఉడికించుకుందాం. ఇంకా ఇది ఉడికేలోపు బెల్లాన్ని తురుమునైనా తురుముకోవచ్చు, లేకుంటే మనకి దంచుకొనైనా దంచుకోవచ్చు అన్నమాట. ముక్కలు ముక్కలు ఉంటే ఉడకడానికి టైం పడుతుంది, అందుకోసమే ఇలా సన్నగా తురుముకోవచ్చు లేదా దంచుకోవచ్చు. ఇంకా అలాగే ఎండు కొబ్బరి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి. చూడండి, ఈ బియ్యం అయితే రైస్ కంటే ఇంకొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. మనం అన్నం వండుకుంటాం కదా, అలా కాకుండా ఇంకా కొద్దిగా మెత్తగా ఉడికించుకుంటే బాగుంటుంది అనమాట. ఇంక ఇలా ఉడికేటప్పుడు యాలకుల పొడి అలాగే మనం దంచుకున్న బెల్లాన్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. బెల్లం కరిగే వరకు మంటనైతే సిమ్లో పెట్టుకోండి, అడగంటకుండా ఉంటుంది. ఇంక ఇలా బాగా బెల్లం కరుగుతుంటుంది కదా, అప్పుడు సిమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుకుంటూ బెల్లం కరిగే వరకు కలుపుకోవాలన్నమాట. ఇంక ఇలా నిదానంగా కలుపుకుంటే చూడండి బెల్లం బాగా కరిగిపోయింది కదా. ఇంకా మనం బెల్లం వేసామంటే బియ్యం అస్సలు ఉడకవు అనమాట. అందుకే ముందుగానే కొద్దిగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇంకా కొబ్బరి నెయ్యిలో వేయించి వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకొని, నా దగ్గర అయితే లేవు. ఇంకా మొన్ననే ఊరి దగ్గర నుంచి వచ్చాం కాబట్టి కొనుక్కోరాలేదన్నమాట. ఇంకా మనకి ఇంకా నెయ్యి కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ అయితే వేసాను, బాగుంటుంది ఫ్లేవర్ అనేసి. చూడండి, ఇంక ఇలా 5 మినిట్స్ ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది బియ్యం పాయసం లేదా పరమాన్నం, తీపన్నం అని కూడా అంటారు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారనిస్తే ఇంకా అది దగ్గర పడుతుంది అనమాట. చూడండి రెడీ అయిపోయింది. ఇంకా ఇది కొద్దిగా చల్లారినాక తింటేనే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఇది చేయడం ఫస్ట్ టైం, మా పిల్లలు కూడా తినడం ఫస్ట్ టైం అనమాట. చాలా బాగా వచ్చింది. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా స్వీట్ రెసిపీ చేసుకొని తినండి, బోర్ కొట్టకుండా ఉంటుందన్నమాట. మనం ఎప్పుడు పాయసాలకు కాకుండా ఇలా అన్నంతో బియ్యం పాయసం కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోద్దండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. చూడండి ఎంత బాగుంది కదా. ఇంకా మా పిల్లలు అయితే చాలా బాగా ఇష్టంగా తిన్నారనమాట. ఫస్ట్ టైం తిన్నా కూడా వాళ్ళకి తెలియదు అసలు ఏంటిదని అడిగారు. తిన్నాక టేస్ట్ బాగుంది అనేసి అయితే తిన్నారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.